సందిగ్ధంలో group 1 నియామకాలు. తుది తీర్పు తర్వాతే group one appointment letters. General ranking లో అవకతవకలు జరిగాయంటున్న కొందరు అభ్యర్థులు. తెలుగు మీడియం విద్యార్థులకు అన్యాయం జరిగిందని వాదన. రెండు సెంటర్లలో పరీక్షలు రాసిన వాళ్లకు లబ్ధి చేకూర్చారని ఆరోపణ. ఈ నెల ఇరవై ఎనిమిదికి విచారణను వాయిదా వేసిన హైకోర్టు. తుది తీర్పు వెలువడిన తర్వాత మాత్రమే group 1 అభ్యర్థులకు నియామక పత్రాలు అందజేయాలని హైకోర్టు టీజీపీఎస్సీని ఆదేశించింది. జనరల్ ర్యాంకింగ్ జాబితాలో అవకతవకలపై ఇరవై మంది group 1 అభ్యర్థులు హైకోర్టును ఆశ్రయించగా ప్రభుత్వాన్ని, టీజీపీఎస్సీని ప్రతివాదులుగా చేర్చింది. ఇక హైకోర్టు ఆదేశాలతో group 1 నియామకాలపై ప్రభుత్వం, టీజీపీఎస్సీ సందిగ్ధంలో పడ్డాయి. అటు ప్రతిపక్షాలు సైతం ఫలితాలపై విమర్శలు చేస్తున్నాయి. టీజీపీఎస్సీ ప్రకటించిన జనరల్ ర్యాంకింగ్స్ ను సవాలు చేస్తూ ఇరవై మంది group 1 అభ్యర్థులు దాఖలు చేసిన పిటిషన్ను హైకోర్టు గురువారం విచారించింది. మెయిన్స్ పత్రాల మూల్యాంకనం సరిగా నిర్వహించనందున తాము నష్టపోయామని పిటిషనర్లు పేర్కొన్నారు. మూల్యాంకనం, నియామకాలు నిబంధనలకు విరుద్ధమని తిరిగి మూల్యాంకనం చేయాలని, లేదంటే మరోసారి మెయిన్స్ నిర్వహించాలని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు. మూల్యాంకనంపై హైకోర్టు పర్యవేక్షణలో లేదా స్వతంత్ర సంస్థతో విచారణ చేయించాలని కోరారు. ఈ మేరకు ప్రభుత్వాన్ని, టీజీపీఎస్సీని ఆదేశించాలని అభ్యర్థించారు. ఈ మేరకు ప్రభుత్వాన్ని, టీజీపీఎస్సీని ప్రతివాదులుగా చేర్చిన హైకోర్టు విచారణను ఈ నెల ఇరవై ఎనిమిదికి వాయిదా వేసింది. తుది తీర్పు వెలువడేంత వరకు ఎంపికైన అభ్యర్థులకు నియామక పత్రాలను ఇవ్వొద్దని ఆదేశించింది. జనరల్ ర్యాంకింగ్స్ లో భాగంగా మొత్తం ఇరవై ఒక్క వేల ఎనభై ఐదు మంది అభ్యర్థుల జాబితాను కమిషన్ ప్రకటించింది. మెయిన్స్ మూడో ర్యాంకు నాన్ లోకల్ అభ్యర్థికి రావటం, టాప్ టెన్ లో బీసీలు ముగ్గురు ఉంటే మిగతా వారంతా ఓసీలే ఉన్నారు. ఎస్సీ ఎస్టీలు ఒక్కరు కూడా టాప్ టెన్ లో లేకపోవడంతో పలు అనుమానాలు తలెత్తాయి. మొత్తం ఇరవై ఒక్క వేల తొంభై మూడు మంది రాస్తే ఫలితాలు మాత్రం ఇరవై ఒక్క వేల నూట మూడు మందికి ఇచ్చారని, ఇదెలా సాధ్యమని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. జనరల్ ర్యాంకింగ్ లిస్టును బహిర్గతం చేయకపోవటం అనుమానాలకు తావిస్తోందని ఆ పార్టీ విమర్శిస్తోంది. ఇక రీకౌంటింగ్ పెట్టుకున్న వారికి ఒక్క మార్కు కూడా పెరగలేదు. ఇరవైవ ర్యాంకును కూడా నాన్ లోకల్ అభ్యర్థి కైవసం చేసుకోవడం గమనార్హం. కోఠీ విమెన్స్ కాలేజీలోని సెంటర్లలో పరీక్షలు రాసిన వారే టాపర్లుగా నిలిచారని ఆరోపిస్తున్నారు. కోఠీ మహిళా కాలేజీలోని రెండు సెంటర్లలో పరీక్ష రాసిన వారిలో డెబ్బై నాలుగు మంది టాప్ ఫైవ్ హండ్రెడ్ లో నిలిచారు. ఉర్దూలో రాసిందే తొమ్మిది మంది కాగా ఓ మహిళా అభ్యర్థికి పద్దెనిమిదవ ర్యాంకు వచ్చింది. ఇదెలా సాధ్యమని అభ్యర్థులు ప్రశ్నిస్తున్నారు. ఈ ఫలితాల్లో ఒకే మార్కు మీద పదుల సంఖ్యలో అభ్యర్థులున్నారు. కొన్ని మార్కులపై ఇరవై నుండి ముప్పై మంది దాకా అభ్యర్థులుండటం గమనార్హం.
ఇక మరోవైపు తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం జరిగిందని కొందరు ఆరోపిస్తున్నారు. తెలుగులో ఎలాంటి విషయ పరిజ్ఞానం లేని వాళ్లతో మెయిన్స్ పేపర్లు దిద్దించారని, కేవలం ఇంగ్లీష్ అవగాహన ఉన్న వాళ్లే ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండు మాధ్యమాల పేపర్లు దిద్దటం వల్ల ఇంగ్లీష్ మీడియంలో రాసిన వాళ్లకు ప్రయోజనం కలిగిందని ఆందోళన చెందుతున్నారు. గతంలో రెండు వేల పదకొండులోనూ తొంభై శాతం మంది ఇంగ్లీష్ మాధ్యమంలో పరీక్షలు రాసిన వాళ్లే ఎంపికైన విషయాన్ని వాళ్లు గుర్తు చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం తెలుగుకు ప్రాధాన్యతనిస్తామని చెబుతున్నప్పటికీ తెలుగు మాధ్యమం అభ్యర్థులకు అన్యాయం చేసేలా టీజీపీఎస్సీ వ్యవహరిస్తోందని ఆరోపణలు చేస్తున్నారు. తాజాగా ప్రకటించిన ఫలితాల్లో నాలుగు వందల మార్కులు దాటిన తెలుగు మీడియం అభ్యర్థులే లేరంటే అర్థం చేసుకోవచ్చు ఇది ఎంత అన్యాయమో అని ఉదహరిస్తున్నారు. పేపర్ ఫోర్ పర్యావరణం సబ్జెక్టును దిద్దేందుకు వాల్యుయేటర్లను పెట్టలేదని, ఒక్క జనరల్ ఎస్సే పేపర్ను దిద్దడానికి ఏడు సబ్జెక్టుల నుంచి అనుభవజ్ఞులైన ప్రొఫెసర్లు ఉండాలి. సైన్స్ అండ్ టెక్నాలజీకి పది రకాల సబ్జెక్టు నిపుణులు ఉండాలి. కానీ అనుభవం లేని డిగ్రీ లెక్చరర్లతో పేపర్లు దిద్దించారని, సెలవు దినాల్లో జీఆర్ఎల్ ఇవ్వడం అనుమానాలకు తావిస్తోందని పిటిషనర్లు చెబుతున్నారు. ఇప్పటికే జీవో ఇరవై తొమ్మిది మీద న్యాయ పోరాటం చేస్తున్న అభ్యర్థులు పరీక్షా పత్రాల మూల్యాంకనంపైన పోరాటం చేసేందుకు సిద్ధమవుతున్నారు. దశాబ్ద కాలం పాటు group 1 కోసం ఎదురుచూసి ఎంతో కష్టపడితే చివరికి ప్రభుత్వం, టీజీపీఎస్సీ నిర్లక్ష్యం వల్ల తమ జీవితాలు నాశనమయ్యాయని బాధపడుతున్నారు. తొంభై శాతం మంది ఇంగ్లీష్ మీడియం అభ్యర్థులకే ఎక్కువ మార్కులు రావటాన్ని ప్రశ్నిస్తున్న వాళ్లు మెయిన్స్ పేపర్లను ప్రొఫెసర్లతో దిద్దించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇంగ్లీష్, తెలుగు మాధ్యమం పరీక్షా పత్రాలను ఒకరితోనే మూల్యాంకనం చేయించడం వల్ల వాళ్లు కేవలం ఇంగ్లీష్ మాత్రమే అర్థం చేసుకుని వాళ్లకే ఎక్కువ మార్కులు వేశారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు సైతం వేర్వేరు మాధ్యమాల్లో రాసిన పేపర్లను ఆయా విషయ పరిజ్ఞానం, భాషా పరిజ్ఞానం ఉన్న వాళ్లకే కేటాయిస్తుంది. కానీ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మాత్రం పారదర్శకత పేరుతో ఏ మాధ్యమంలో రాసినా ఇంగ్లీష్ మాధ్యమానికి చెందిన నిపుణులతో పేపర్లు మూల్యాంకనం చేయించిందని చెబుతున్నారు. జాతీయ స్థాయిలో జరిగే యూపీఎస్సీ పరీక్షలో సైతం భాష కంటే అభ్యర్థుల విశ్లేషణా సామర్థ్యం, విషయ పరిజ్ఞానానికే మార్కులు కేటాయిస్తారు. కానీ టీజీపీఎస్సీలో మాత్రం ఇంగ్లీష్ మాధ్యమాన్ని ఎంచుకున్న వారికి ప్రయోజనం కలిగించేలా వ్యవహరించారని అభ్యర్థులు ఆరోపిస్తున్నారు. ఇప్పుడు హైకోర్టు సైతం నియామక పత్రాలు తుది తీర్పునకు లోబడే ఇవ్వాలని ఆదేశించడంతో group 1 నియామకాలపై మళ్లీ సందిగ్ధత నెలకొంది. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా కేవలం ప్రచారార్భాటం కోసమే ఉద్యోగ నియామక ప్రకటనలు ఇస్తున్న రేవంత్ రెడ్డి నిరుద్యోగుల బాధల్ని పట్టించుకోవట్లేదని అభ్యర్థులు మండిపడుతున్నారు.